ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎస్సీసెల్ కాంగ్రెస్ పార్టీ విభాగం అధ్యక్షుడు డాక్టర్ అనిల్ కుమార్ గారు, అలాగే ప్రకాశం జిల్లా డిసిసి అధ్యక్షుడు సైదా గారు, మల్లికార్జున్ గారు ఆంధ్రప్రదేశ్ వైస్ ప్రెసిడెంట్ ఎస్సీ విభాగం, వీళ్ళందరూ కూడా నేను కాంగ్రెస్ పార్టీలో 35 సంవత్సరాలు వివిధ పదవుల్లో youth Congress, town Congress, spokesperson ఇలాగా చాలా పదవుల్లో పనిచేశాను. నేను చాలా సిన్సియర్గా అందరినీ కలుపుకొని పోయే మనస్తత్వం కలిగిన వాడిని. ఏ సమస్యలు వచ్చినా అక్కడికి వెళ్ళి నేను పనిచేస్తాను కాంగ్రెస్ పార్టీ తరఫున. నా పని విధి విధానాన్ని గమనించి నాకు ప్రకాశం జిల్లా ఎస్సీసెల్ విభాగ అధ్యక్షుడిగా పదవి ఇచ్చినందుకు ముందుగా స్టేటు ప్రెసిడెంటు డాక్టర్ అనిల్ కుమార్ గారికి, అలాగే ముఖ్యంగా తమ్ముడు స్నేహితుడు ప్రకాశం జిల్లా డిసిసి అధ్యక్షుడు సైదా గారికి, మల్లికార్జున గారికి, ఇక్కడున్న ప్రతి పెద్ద నాయకులకు, కొప్పుల రాజు గారికి, శర్మిలారెడ్డి గారికి, ముఖ్యంగా అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మీరు నా మీద పెట్టినటువంటి నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో దుర్వినియోగం చేయకుండా, ఒమ్ము చేయకుండా కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వచ్చే విధంగా, కాంగ్రెస్ పార్టీకి ఒక ఎసెట్ ఎస్సీ విభాగం. ఎస్సీలు కాంగ్రెస్ పార్టీ వైపే ఉంటారు, ఎస్సీలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తారు, ఎస్సీలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారని ఈ దుష్టశక్తులు బీజేపీ, అలాగే కూటమి చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ ఎస్సీ కులాన్ని విభజించి ఒకరికొకరు సంబంధాలు లేకుండా దూరంగా పెట్టే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇవన్నీ కూడా చాలా తప్పు నిర్ణయాలు. కాంగ్రెస్ పార్టీ ఎస్సీలని ఎప్పుడో ప్రేమించి వాళ్ళకు ఉన్నటువంటి ఎస్సీ రిజర్వేషన్ని ఇంప్లిమెంటేషన్ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎస్సీల పక్షాన్ని నిలబడింది కాంగ్రెస్ పార్టీ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీలకి ఏమైతే రైట్స్ ఇచ్చారో, ఏమైతే అధికారాలు ఇచ్చారో అవన్నీ కూడా తూచా తప్పకుండా ఫాలో అయింది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. అందుకనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దయ వల్ల ఈ భారతదేశానికి రిజర్వేషన్ వచ్చింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దయ వల్ల ఈ భారతదేశానికి రాజ్యాంగం వచ్చింది. ఈ రాజ్యాంగానికి కట్టుబడినటువంటి కాంగ్రెస్ పార్టీలో నాకు ఈ పదవి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. దీన్ని ఖచ్చితంగా మీడియా మిత్రులు ఇప్పటి వరకు నేను స్పోక్స్ పర్సన్గా ఉంటే నాకు ఎంతో సపోర్ట్ ఇచ్చారు. మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అదేవిధంగా అందరూ సపోర్ట్ ఇచ్చారు నాకు. ఇప్పుడు కూడా ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మీడియా మిత్రులు అలాగే ప్రతి నాయకులు కాంగ్రెస్ పార్టీ ఉన్న పెద్దలందరూ కూడా నాకు సపోర్ట్ ఇచ్చి అందరం కలిసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ఎస్సీ విభాగాన్ని ఖచ్చితంగా పూర్వ వైభవాన్ని తీసుకొస్తానని మీ అందరికీ తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you very much.
ఈరోజు మా మిత్రుడు పార్టీలో పూర్వకాలం నుండి క్రమశిక్షణ గల సైనికుల్లాగా పనిచేస్తూ ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా పార్టీ మారకుండా అందరిలో తలలో నాలుకలా ఉండి మరి పనిచేస్తూ పార్టీకి అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి మా సోదరుడు మన్నం ప్రసన్నరాజు గారు మీ అందరికీ సుపరిచితులు. ఆయన ఈరోజు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్గా నూతనంగా ఎన్నికైనటువంటి సందర్భంగా ఆయనకి రాష్ట్ర party SC department chairman appointment ఇవ్వటం జరిగింది. ఈ రోజు నుంచి ఆయన ఆ యొక్క బాధ్యతలు చేపడతా ఉన్నాడు. అందువల్ల ఆయనకు కూడా మరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు, అలాగే హృదయపూర్వకంగా మేమందరం కూడా ఈ యొక్క జిల్లాలో ఎస్సీ డిపార్ట్మెంట్ నూతన ఉత్సవాన్ని తెచ్చే విధంగా, ఎందుకంటే మరో పక్క వద్దంటే మల్లికార్జునరావు ఎస్సీ డిపార్ట్మెంట్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. అలాగే ఇటు పక్కన పాలపర్తి విజేష్ రాజ్ సంతనూతలపాడు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తూ ఉన్నాడు. మరి అలాగే మన కొండేపి నుంచి చూసుకుంటే మరి సతీష్ ఉన్నాడు, అలాగే బొడ్డు సతీష్ ఉన్నాడు, శ్రీపతి సతీష్ ఉన్నాడు. మా పెద్దాయన శ్రీపతి ప్రకాశం గారు కూడా మరి ఏ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. అలాగే విజేంద్ర బహుజన్ గారు, అలాగే అనేక మంది, చిలక అనిల్ రాష్ట్ర అధ్యక్షుడు కూడా మన ప్రకాశం జిల్లా చెందినటువంటి ఎర్రగొండపాలెం నుంచి మరి ఈరోజు సమన్వయకర్తగా ఉన్నటువంటి అతను ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు.
చిలక అనిల్ అనిల్.
అనేక మంది దళిత సోదరులు మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అండదండలుగా ఉంటా ఉన్నారు, ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ నాయకత్వంలో మరి కాంగ్రెస్ పార్టీని ఈ జిల్లాలో ఏదైతే గత వైభవాన్ని తీసుకొచ్చే విధంగా మా ప్రసన్నరాజు గారు, మా అన్న ప్రసన్నరాజు గారు మరి కష్టపడి పనిచేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి పూర్వభయం వచ్చే విధంగా ఆయన శక్తి వంచన లేకుండా జిల్లాలో ఉన్నటువంటి 8 అసెంబ్లీ నియోజకవర్గాలు తిరిగి మరి త్వరలోనే కమిటీలు ఏర్పాటు చేసి ఈ పార్టీని, ఎస్సీ డిపార్ట్మెంట్ని ముందుకు తీసుకురావాలని చెప్పి మేము కోరుకుంటూ ఆయన్ని మేమందరం మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం, స్వాగతం తెలుపుతా ఉన్నాం.